దేవుడు నిర్ణయించిన నిర్ణయ కాలం నీ జీవితంలో సమీపించే కొలది నీకు దేవుడు సిద్ధపరిచినవన్నీ వాటంతట అవే నీ దగ్గరకు వస్తాయి. దేవుడు సిద్ధపరిచిన సమయం నీ దగ్గరకు వచ్చినప్పుడు, ఆ టైంలోకి నువ్వు వచ్చినప్పుడు కావాల్సిన ప్రతిదీ నీకు ముందే సిద్ధపరిచాడు నా తండ్రి. ఎందుకంటే నువ్వు ఆయన సొత్తువి, ఆయన స్వాస్థ్యానివి, ఆయనే లోకంగా బతుకుతున్న వాడివి, బతుకుతున్న దానివి.
బతుకుతున్న దానివి.
నా దేవుడు నమ్మకస్తుడు.
దేవుడు
ఆయన్ని ప్రేమించి ఆయన ధ్యాసలో, ధ్యానంలో, ఆయన లోకంలో ఉన్న నీకు అన్యాయం చేయడు.
లోకంలో ఉన్న నీకు అన్యాయం చేయడు.
లోకస్తులకి అన్ని ఇస్తున్నవాడు నీకు అన్యాయం చేస్తాడని ఎందుకు అనుకుంటున్నా? వెర్రి ముఖమా?
ఎందుకు అనుకున్నా?
సైతాను మోసం చేస్తున్నాడు నిన్ను, భయపడొద్దు.
చేస్తున్నాడు,
లోకస్తులకి అన్ని ఇచ్చే దేవుడు తన బిడ్డవైన నీకు మరి నిశ్చయంగా ఇచ్చును.
మరి నిశ్చయంగా ఇచ్చును.
ఇంకా చెప్పాలంటే ఆయన బిడ్డవైన నీకు దాచిపెట్టినవి నువ్వు అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే కూడా ఉన్నతంగా ఉంటాయి. అలాంటి శ్రేష్టమైన దాచిపెట్టుంచాడు నీకు. తగిన కాలం వచ్చినప్పుడు ప్రతిదీ నువ్వు అందుకుంటావు. ఇప్పుడు ఏడుస్తున్న నువ్వు ఒకరోజు పగలబడి నవ్వే రోజు వచ్చింది. ఇప్పుడు ఆకలి కొన్న నువ్వు కడుపు నిండా తిని 10 మందికి పెట్టే రోజు వచ్చింది. ఇప్పుడు అవమానాల్లో నడుస్తున్న నువ్వు రేపు తల ఎత్తుకొని ఘనంగా తిరిగి అనేకులు ఎదుట ఘనపరచబడే రోజు వచ్చింది.
పరచబడే రోజు వచ్చింది.
ఈరోజు ఎవరిస్తారా ఎవరిస్తారా అని ఎత్తుక్కుంటున్నావు. అనేకులకు నువ్వు చేయి చాపిచ్చే రోజు కూడా వచ్చింది. నువ్వు పిడికిలి విప్పిచ్చే రోజు వచ్చింది. నా దేవుడు వాటిని సిద్ధపరిచే ఉంచాడు. దేవుణ్ణి ఎరగని అన్యుల్లాగా, అన్యురాల్లాగా, అన్యుల్లాగా నువ్వు వాటిని గురించి వెతకొద్దు, ఆలోచించొద్దు. నేను చెప్పినట్టు నా తండ్రిని గురించి వెతుకు, నా ప్రభువుని గురించి వెతుకు, ఆయన ఆలోచనలు నిండిపో, ఆయన చిత్తము నెరవేర్చు. చిన్న చిన్న గుంపుల్ని ఉత్పత్తి చేయి, చిన్న చిన్న ప్రార్థనా గుంపుల్ని ఉత్పత్తి చేయి. అయితే ఒక సంఘం అయితే, లేకపోతే పరిశుద్ధుల కొరకు సేవ చేసిన దాన్ని అవుతావు, దేవుని పని చేసిన దాన్ని అవుతావు, 10 మందిని ఆత్మీయతల్ని కాపాడిన దాన్ని అవుతావు, కాపాడిన వాడివి అవుతావు. ప్రార్థనా గుంపుల్ని ఉత్పత్తి చేయి.
గుంపును ఉత్పత్తి చేయి.
నా తండ్రి నిన్ను వాడుకుంటాడు.
నా తండ్రి నిన్ను వాడుకుంటాడు.
ప్రతిరోజు ఆలోచించు, ఈరోజు నా పని, నా దేవుని పని ఏం చేశాను నేను, ఈరోజు నా దేవుని పని నేను చేయలేదు, అయ్యో చేయాలి అని ఆలోచించుకొని దైవ సేవ కొరకు రంది కలిగి ఉండు. మిగిలిన కార్యాలన్నీ నా దేవుడు చూసుకుంటాడు. విశ్వాసం ఉంటే నేను చెప్పినట్టుగా ఈ ఆలోచనలో కొనసాగు. విశ్వాసం ఉంటే నేను చెప్పినట్టుగా ప్రశాంతంగా ఉండు.